సిటీ న్యూస్కి స్వాగతం.
నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నా పేరు గందె నవీన్ కుమార్. ఈ యొక్క పిన్నవార్ స్ట్రీట్ ఫ్రెండ్స్ యూనిట్ సువర్ణ కాంప్లెక్స్ వరంగల్ లోపల గణపతి నవరాత్రి ఉత్సవాలను మేము జరుపుతాము. ఇది 42వ సంవత్సరము. కరోనా పీరియడ్లో ఒక సంవత్సరం చేయకపోయే వరకు 42 అయినాయి, లేకపోతే 43వ సంవత్సరమే. ప్రతిసారి కూడా ప్రజలను ఆకట్టుకోవడానికి ఆ గణనాథుణ్ణి హిందూయిజం, హిందూవాదం, హిందువులను చూపించడానికి కోసం, మన హిందూ దేవుళ్ళు ఎలా ఉంటారో చూపించడం కోసం ప్రజలలో మనం ఎన్నో దేవస్థానాలు ఉన్నాయి. ఇండియాలో ఎన్నో పుణ్య పుణ్య దేవస్థానాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ దేవస్థానాలను దర్శించడానికి బీద వాళ్ళకి కానీ, వికలాంగులకు కానీ, ముసలి వాళ్ళకి కానీ కొంచెం వీలు కాదు, వాళ్ళు పోలేరు. అటువంటి అన్ని కూడా ఇక్కడ చిత్రీకరించి ఒక సెట్టింగ్ ద్వారా చిత్రీకరించి సుధీర్ అని మా పిల్లగాడే ఉన్నాడు, మా దగ్గర ఉండే అబ్బాయి, తను ఇదంతా సెట్టింగ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇండియాలో ఉన్న దేవాలయాన్ని చూపిస్తున్నాం. గతం లోపల అనంత పద్మనాభ స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి, జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, ఇట్లాంటి ఎన్నో సెట్టింగులు వేశాము. ఈసారి కొత్తగా రామ జన్మభూమిలో అయోధ్యలో ఎన్నో రోజులు హిందువులు పోరాడి మనం తెచ్చుకున్నటువంటి గుడిని మనం ప్రజలకు చూపించాలి. ప్రజలకు అనే విషయంగా అక్కడ ఎలా ఉందో అలాగా చిన్న ప్రయత్నం చేసి చూపించడం కోసం రాముల వారి విగ్రహాన్ని ఇవన్నీ పెట్టి కూడా చూపించి, అలాగే మా గోల్డెన్ వినాయకుడు మొత్తం గోల్డెన్ టైప్లో చేసి దాన్ని గోల్డెన్ వినాయకునిగా పెట్టినాము. మిగతా కొన్ని మధ్య మధ్యలో వాళ్ళు ఫోటోషూట్ కోసమని అట్లే అన్నీ కూడా చూసుకుంటూ పోవాలి పిల్లలు అనే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ముసలి వాళ్ళ కోసం, వృద్ధుల కోసం, బీద వాళ్ళ కోసమే మీ ఇదంతా కష్టపడేది కూడా. ఎందుకంటే వాళ్ళు అక్కడికి పోలేకపోయినా కానీ నన్ను ఎంతోమంది ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఎంతోమంది నన్ను దీవించుకుంటూ పోతారు. వాళ్ళ దీవెనలే, వాళ్ళందరి సహకారంతో, అంటే మా పిన్నవారి వాళ్ళ సహకారంతో, వాళ్ళ దీవెన, అట్లాంటి వాళ్ళ దీవెనలతోటే ఈ యొక్క వినాయకుడిని చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క వినాయకుడు ఎప్పుడూ ఒక కొత్త విధంగా తయారు చేసి చూపించడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి.